నమస్తే, welcome to today18news. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అర్హత ఉన్న రైతులందరికీ రుణమాఫీ అవుతుందని, కొంతమంది ప్రతిపక్ష నాయకులు సాంకేతిక పరంగా బ్యాంకులలో ఏర్పడిన సమస్యలను అనువుగా చేసుకొని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. వారి ప్రభుత్వ హయాంలో గత 10 సంవత్సరాలలో వరద వచ్చినా, పంట నష్టం జరిగినా, ఇండ్లు కూలిపోయినా ఒక్కసారి కూడా నష్టపరిహారం అందించలేదని అన్నారు.
తీసుకొచ్చే ప్రయత్నంలో మా కాంగ్రెస్ పార్టీ సోదరులు, మిత్రులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథిగా ఒక సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీలో 3-4 దశాబ్ద కాలం కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేయడానికి క్షేత్రస్థాయి నుంచి ఒక ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా, యూత్ కాంగ్రెస్ నాయకుడిగా, మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఈరోజు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు మా సోదరులు మహేష్ గౌడ్ గారిని ఒక బలహీన వర్గానికి సంబంధించి బలహీన వర్గాలకి పెద్ద పీట వేయాలే ఈరోజు అని ఆలోచన చేసి ఒక కాంగ్రెస్ నాయకుడిని అన్ని తీర్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సంస్థాగతంగా బలోపేతం చేయడానికి ఆలోచన చేసే వ్యక్తిని మహేష్ గౌడ్ గారిని కాంగ్రెస్ పార్టీ ఈరోజు పిసిసి అధ్యక్షులుగా నియామకం చేయటం మా మంథని నియోజకవర్గ ప్రజల తరఫున, ఇటు పెద్దపల్లి, ఇటు భూపాలపల్లి కాంగ్రెస్ పార్టీ మిత్రులందరి తరఫున, యావత్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన మా కాంగ్రెస్ పార్టీ సోదరుల తరఫున రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున్ ఖర్గే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
జై.